హాయ్ హలో, ఎలా ఉన్నారు? మరో మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. యాక్చువల్గా అయితే నేను టీలతోటి ప్రతిరోజు ఒక హెర్బల్ టీ పెట్టి మీకు మీ ముందుకు వస్తున్నాను కదా. ఇప్పుడు నాకు రా మెటీరియల్ దొరకట్లేదండి. కొంచెం తంగేడు పూలు ఇంకా ఉన్నాయండి పెట్టాల్సినవి, అవి దొరకట్లేదు. అవి దొరికినప్పుడు నేను మీతో వాటితో టీ పెట్టుకొని మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఇదేంటో చూసారా, ఈ చెట్టు ఏంటో? ఈ చెట్టు వచ్చేసి నాగజెముడు, నాంజేడు అంటారండి. ఈ చెట్టు ఇంట్లో ఉంటుంది, అక్కడక్కడ ఈ మధ్య పెంచుకుంటున్నారు. యాక్చువల్గా ఈ చెట్లు ఎక్కువ అడవుల్లో దొరుకుతాయి. ఇప్పుడు నేను రీసెంట్గా మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్న వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు చూశాను. ఏంటన్నా ముళ్ళ చెట్టు ఇంట్లో ఉండొచ్చా అంటే, ఉండొచ్చమ్మా, ఏం కాదు, ఈ ఫ్రూట్ చాలా మంచిది, ఈ చెట్టు ఫ్రూటు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అందుకే పెంచుకుంటున్నాను అన్నారు. ఈ చెట్టు కాయకు వల్ల ఇంత హెల్త్ బెనిఫిట్సా అంటే చెప్పారనమాట అన్న. నేను కూడా సెర్చ్ చేశాను. ఈ కాయనైతే ముళ్ళు ముళ్ళుగా ఉంటుందండి. ఆ ముళ్ళని పైన పీల్ తీసేసి ముళ్ళుని కట్ చేసేసుకొని పండుని తినేయడమే, లేకపోతే జ్యూస్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా the health benefits అంటారా, వెయిట్ లాస్కి ముఖ్యంగా ఇవాళ రేపు క్యాన్సర్స్తో చాలామంది బాధపడుతున్నారు. ఈ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయడంలో ఈ ఫ్రూట్ చాలా బాగా పనిచేస్తుందండి. కిడ్నీ హెల్త్కి, లివర్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి, వెయిట్ మేనేజ్మెంట్కి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫ్రూట్ కానీ దొరికితే వదలద్దు, కంపల్సరీగా తినండి. Thank you very much.